బాలీవుడ్లో ఎన్టీఆర్ వార్ 2తో ఎంట్రీ ఇచ్చాడు, అది జరిగిపోయింది. ఇక మిగిలింది హాలీవుడ్. ఇప్పుడు తను అక్కడ ఎప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అదే తెలియాలి. దీనికి సంబంధించిన చర్చలే స్పీడప్ అయ్యాయి. మొన్నటి వరకు ఇవన్నీ జస్ట్ ఊహలే అన్నారు, రూమర్లే అనేశారు. కట్ చేస్తే బాలీవుడ్ కింగ్ ఖాన్తో పాటు ఎన్టీఆర్ పేరుని హాలీవుడ్ సంస్థ మార్వెల్ పరిశీలించడంతోనే ప్రచారం పెరిగింది. ఇంకా ఏది డిసైడ్ కాలేదు. ఇంతలోనే లిస్ట్లోకి సూపర్ స్టార్ Mahesh Babu పేరు వచ్చింది. బాలీవుడ్లో ఖాన్లు కపూర్లే కాదు, హృతిక్ రోషన్ అండ్ కోకి కూడా ఈ భాగ్యం దక్కలేదు. కానీ ఇద్దరు తెలుగు హీరోలు హాలీవుడ్లో అడుగు పెట్టేలా కనిపిస్తున్నారు. రాజమౌళి సినిమాతో పాన్ వరల్డ్ మార్కెట్ని షేక్ చేయబోతూనే సూపర్ స్టార్ Mahesh బాబుకి హాలీవుడ్ పిలుపులు పెరిగాయి. మరి హాలీవుడ్ హీరోగా అక్కడి సినిమా చేసి మొట్టమొదటి ఇండియన్ స్టార్గా ఎవరి పేరు హిస్టరీలో రీసౌండ్ చేయబోతోంది? ఎవరికి ఆ అవకాశం దక్కేలా ఉంది? Take a look.
హాలీవుడ్లో ఇండియన్ హీరో కనిపిస్తేనే అదో పెద్ద అచీవ్మెంట్. అలాంటిది అక్కడి సినిమాలో హీరోగానే కాదు, ఏకంగా సూపర్ హీరోగా మన భారతీయుడు కనిపిస్తే గూస్ బంప్స్ రావాల్సిందే. అలాంటి పరిస్థితిని ముగ్గురు హీరోలు తీసుకొచ్చేలా ఉన్నారు. Super star Mahesh Babu, man of masses NTR, Bollywood king Khan Sharukh Khan. ఈ ముగ్గురులో ఒకరికి లేక ఇద్దరికి హాలీవుడ్ ఆఫర్ కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. ఆ విషయం దసరాలోగానే తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ ముగ్గురిలో ఎవరు హాలీవుడ్ హీరోగానో లేదంటే సూపర్ హీరోగా మారబోతున్నారన్న తొలి భారతీయుడి రికార్డు సొంతం చేసుకుంటారో తేలలేదు. అక్కడే సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. ఎన్టీఆర్కి మార్వెల్ టీమ్ అవెంజర్స్లో ఒక సూపర్ హీరో పాత్ర ఆఫర్ చేసిందనే ప్రచారం జరుగుతున్న టైంలో ఇలాంటి ఆఫరే బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్కి దక్కిందన్నారు. తీరా చూస్తే షారుఖ్ టీమే హాలీవుడ్ ప్రాజెక్టు కోసం గట్టిగా ట్రై చేస్తుందని తేలింది. ఇలాంటి టైంలో సూపర్ స్టార్ Mahesh Babu 29వ మూవీతో పాన్ వరల్డ్ మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. హాలీవుడ్ రేంజ్ లుక్కున్న తనకి జేమ్స్ బాండ్ సినిమాలన్నా ఆ పాత్రన్నా ప్రత్యేక అభిమానం. అందుకేనా లేదంటే పిఆర్ టీం ప్రయత్నమో కానీ జేమ్స్ బాండ్ మూవీ ఫ్లాష్ బ్యాక్లో జేమ్స్ బాండ్ తండ్రిగా, ఓల్డ్ ఏజెంట్గా తనకి ఓ పాత్ర ఆఫర్ చేసినట్లు ఆ మధ్య ప్రచారం జరిగింది. అంతా అది రూమర్ అనుకున్నారు. కానీ ఆ మ్యాటర్ని రాజమౌళి టీం మీడియాని మేనేజ్ చేసి విషయం స్ప్రెడ్ కాకుండా చూసిందట. SSMB 29 గురించి తప్ప Mahesh Babu విషయంలో మరే అంశం ఫోకస్ కాకూడదనే ప్రమోషనల్ స్ట్రాటజీనే దానికి కారణమంటున్నారు. ఏది ఏమైనా మార్వెల్తో పాటు MGM team, Walt Disney team మొత్తంగా ఇండియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న హీరోలని హాలీవుడ్కి welcome చెప్పే పనిలో ఉంది. ఇక్కడ మార్కెట్లో ఇంగ్లీష్ సినిమా రీచ్ పెరగాలంటే ఈ ఫార్ములా తప్ప మరో ఆప్షన్ లేదు. సో మొత్తానికి దసరాలోగా షారుఖ్, మహేష్, ఎన్టీఆర్లో ఏ ఇద్దరికి హాలీవుడ్ భాగ్యం దక్కబోతుందో తెలిసే ఛాన్స్ ఉంది.